గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఏంటిదంటే, సో మీ అత్యున్నత ప్రతిభను చూపాల్సిన సమయం వచ్చింది. ఎవరైతే TGPSC conduct చేసినటువంటి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 ఏదైతే ఎగ్జామ్స్ రాశారో దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడ్డారు. సో అన్ని ఎగ్జామ్స్ వాయిదాలు పడినా కూడా మీ యొక్క ఏంటి ప్రతిభ కోసము ఎంతో ఓపికగా చదివారు. సో దానికోసం అనేసి ఎన్నో ఒడిదుడుకులకు, అదేవిధంగా ఆర్థిక పరిస్థితులను అన్ని విధాలుగా తట్టుకొని ఒక ముత్యంలాగా మీరు నిలబడ్డారు. సో అది రేపు మనకు రిజల్ట్ అనేది ఎట్లా రాబోతున్నాయి అనేది చూద్దాం. ఇప్పుడు గ్రూప్ 2లో DT, ACTO, sub register, ASO, తర్వాత ఇంకా కొన్ని పోస్టులు మంచి పోస్టులు ఉన్నాయండి. సో మీరు దీంట్లో కనుక సెలెక్ట్ అయితే మీ యొక్క జీవితం అనేది సో నెక్స్ట్ ప్రజలకు మంచిగా వాళ్ళకు మంచిగా ఏం చేస్తారంటే సేవ చేయడానికి మంచిగా అవకాశం ఉన్నటువంటి పోస్టుల్లో ఈ పోస్టులు ఒకటి. సో మీ ప్రతిభను చూపాల్సిన సమయం ఎక్కడో లేదు సార్. ఇప్పుడు మార్చ్ దగ్గరలోనే మనకు రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది కాబట్టి సో ఎవరైతే 350+ ఉన్నారో ఆల్మోస్ట్ వాళ్ళు గ్రూప్ 2కు ఫిక్స్ అయి ఉన్నారు. ఆల్మోస్ట్ వచ్చినట్టే వాళ్ళకి. ఎందుకంటే ప్రతిభ అనేది ఎవరి సొంతం కాదు. సో ఎవరు కష్టపడితే వాళ్ళకే ఉంటుందన్నమాట. సో అది ఏదైతే ఉన్నదో ఈ TGPSC conduct చేసినటువంటి గ్రూప్ 2లో 350+ వచ్చిన మార్క్స్ వాళ్ళు సో ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. సో వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి దశాబ్దాలుగా కష్టపడి ఉన్నారు. సో వాళ్ళ కోరిక అనేది నెక్స్ట్ మనకు మార్చ్ ఎండింగ్ కల్లా తీరబోతుంది. సో అందరూ కూడా సో ఏదైతే మీ యొక్క పరిస్థితులను తగ్గట్టు ఏదైతే మీరు అనుభవించినటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో మీరు సేవ చేసేటటువంటి ఆ స్థానంలో మీరు వచ్చినప్పుడు సో అలాంటి రాకుండా చూడండి. ఖచ్చితంగా ఏదైనా పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూస్ను సత్వరంగా చేయండి. ఎవరైనా రైతులు కానీ సో వేరే సంథింగ్ రికమెండేషన్ లేని వ్యక్తులు, సామాన్య వ్యక్తులు వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళను పనులు అమ్మటే అమ్మటే చేసేటటువంటి సేవ చేసే కార్యక్రమము మీకు దగ్గరలోనే ఉన్నది. అది మనకు మార్చ్ ఎండింగ్ కల్లా మీ యొక్క సేవకు చేయడానికి అవకాశం ఉన్నటువంటి టైం వచ్చేసింది. మీ అత్యున్నత యొక్క ప్రతిభను చూపాల్సిన సమయము ఇప్పుడు దగ్గరే వచ్చింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఎవరైతే 350+ ఉన్నవారు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా గ్రూప్ 2 ఉద్యోగం సాధిస్తారు. అదేవిధంగా 260 are above ఉన్న వాళ్ళు కూడా కట్ ఆఫ్ గ్రూప్ 3లో ఉన్న వాళ్ళు కూడా సో మీ యొక్క పొజిషన్ బట్టి సేవ చేయండి. సో వాళ్ళే మీకు దేశ భవిష్యత్తుకు రూపుమాపుతారు. సో ఖచ్చితంగా మీరు ఏదైతే చట్టం ఎట్లా అనుసరిస్తుందో దానికి తగ్గట్టుగా అదేవిధంగా న్యాయం వైపు ఉండి మీ యొక్క మంచి సేవ చేసుకున్నట్లయితే సో మరి మంచి పేరు ఉంటుంది సార్. సో సొసైటీలో మీకు ఒక మంచి గుర్తింపు ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రతిభను చూపాల్సిన సమయము మార్చిలోనే ఉన్నది సార్. ఖచ్చితంగా మీరు అందరికీ న్యాయం చేస్తారనేసి, ఏదైతే మీ సర్వీస్ ఏదైతే ఉన్నదో దానికి న్యాయం చేస్తారనేసి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మనము ఏ స్థాయి నుంచి కింది స్థాయి నుంచి పైకి వచ్చాము, సో అటువంటి పీపుల్స్ని కూడా మనము ఏ రికమెండేషన్ లేని పీపుల్స్ని కూడా మనము దగ్గర చూడాల్సిన అవసరము మనకు ఉన్నది. ఎందుకంటే రికమెండేషన్లో ఏ ఎమ్మెల్యేలో ఏ ఎంపీలో ఎవరో వచ్చి ఫోన్ చేస్తే వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో, ఏ రికమెండేషన్ లేని రైతులు కూడా వచ్చి మన దగ్గర వచ్చినప్పుడు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరిని కూడా తక్కువ అంచనా చూడొద్దు సార్. ఖచ్చితంగా మనం యొక్క జాబ్ను మనము న్యాయంగా చేయాల్సిన విషయం వస్తుంది. దయచేసి ఎవరు కూడా లంచాలు మాత్రం తీసుకోబాకండి సార్. ఎందుకంటే మనం కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తులము. సో వాళ్ళకు కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి కాబట్టి సో మీరు ఖచ్చితంగా చేసేటటువంటి పనుల్లో మంచిగా చేస్తే సరిపోతుంది సార్. సో ఇంకా విషయాలు ఏంటిదంటే గ్రూప్ 1 స్థాయి లాంటి పోస్టులు కొడితే ఇంకా మంచి సేవలు చేయవచ్చు. సో మీకోసం మీ అత్యున్నత ప్రతిభను చూపాల్సిన సమయం కోసం వచ్చింది. అది ప్రజలు దానికి నా ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. అదేవిధంగా మీరు కూడా ఉపయోగపడేటట్టుగా చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు సాధిస్తారు సార్. మీరు ఒక మంచి గుర్తింపును సాధిస్తారు అనేసి కోరుకుంటున్నామండి. సో ఇది మనకు TGPSC group 2 and group 3కి సంబంధించినటువంటి విషయాలు. Thank you friends, thank you అని.